Hi అండి, welcome back to our channel Sana's Cookology. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా సింపుల్గా చేసుకునే క్రిస్మస్ స్పెషల్ ప్లమ్ కేక్ అండి. ప్లమ్ కేక్ అనేది చాలా చాలా బాగుంటుందండి. అలాగే ఈరోజు ఈ ప్లమ్ కేక్ని మనం ఓవెన్ లేకపోయినా గుడ్డు యూస్ చేయకుండా చాలా చాలా టేస్టీగా సింపుల్గా చేసుకుందాం. ఈ ప్లమ్ కేక్ అనేది చాలా సాఫ్ట్గా స్పంజీగా ఉంటుందండి. తినటానికి కూడా ఇది చాలా చాలా బాగుంటుంది. పదండి ఇప్పుడు ఈ ప్లమ్ కేక్ని ఎలా ప్రిపేర్ చేయాలో సింపుల్ అండ్ ఈజీగా చూసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక పావు కప్పు టూటీ ఫ్రూటీని వేసుకోవాలి. నేను నా దగ్గర ఉండే అన్ని కలర్స్ కూడా ఒక రెండు రెండు టేబుల్ స్పూన్లు తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి చాప్ చేసిన ఒక 2 టేబుల్ స్పూన్ల జీడిపప్పు, చాప్ చేసుకున్న ఒక 2 టేబుల్ స్పూన్ల బాదం, అలాగే గోల్డెన్ రైసిన్స్ కూడా ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. అలాగే బ్లాక్ రైసిన్స్ కూడా ఒక 2 టేబుల్ స్పూన్లు వేస్తున్నాను. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉన్నా మీరు వాడుకోవచ్చండి. వాల్నట్స్ అయినా, పంకిన్ సీడ్స్, అలాగే watermelon seeds, dates, blueberries, blackberries, cherries ఇలాంటివి ఏవైనా వాడుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి మనం ఒక కప్పు ఆరెంజ్ జ్యూస్ని కూడా వేసుకోవాలి. నేనైతే ఇంట్లో చేసిన ఆరెంజ్ జ్యూస్ని వాడుతున్నాను. మీరైతే పల్టీ ఆరెంజ్నైనా తీసుకోవచ్చు, లేదంటే బయట దొరికే ఆరెంజ్ జ్యూస్తోనైనా దీన్ని చేసుకోవచ్చండి. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్నాక దీన్ని కనీసం ఒక 2 గంటల పాటు నానబెట్టుకోవాలి. మీ దగ్గర టైం ఉంటే ఎక్కువసేపు అయినా నానబెట్టుకోవచ్చు, లేదంటే కనీసం ఒక 30 మినిట్స్ అయినా నానబెట్టుకోవాలి. ఇప్పుడు క్యారమెల్ చేసుకోవడానికి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం 2/3 కప్ పంచదారని అలాగే 2 టేబుల్ స్పూన్ల వాటర్ వేసుకొని దీన్ని మీడియం ఫ్లేమ్లో క్యారమెల్ లాగా చేసుకోవాలండి. నేనైతే మరీ థిక్ క్యారమెల్ లాగా అయితే చేసుకోవడం లేదు, లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కొంచెం లిక్విడ్గానే చేసుకుంటున్నాను. చూడండి, ఇది లైట్ గోల్డెన్ కలర్ వచ్చేసింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక బేకింగ్ ట్రేని తీసుకుందాం. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా బటర్ లేదా ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి బటర్ పేపర్ని ప్లేస్ చేసుకుందాం. బటర్ పేపర్ పెట్టుకున్నాక బటర్ పేపర్ మీద ఇంకొంచెం ఆయిల్ లేదా బటర్ని అప్లై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అప్లై చేసుకున్నాక ఇప్పుడు ఈ బేకింగ్ ట్రేని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇంకొక మిక్సింగ్ బౌల్లోకి ఒక పావు కప్పు పాలు వేసుకోవాలి. అలాగే ఒక పావు కప్పు రీఫైండ్ ఆయిల్ వేసుకోవాలి, సన్ఫ్లవర్ ఆయిల్ అండి. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వెనీలా ఎసెన్స్ని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇవన్నీ బాగా చక్కగా మిక్స్ అవ్వాలండి. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకున్నాక ఇప్పుడు మనం ఇందులోకి క్యారమెల్ సిరప్ని వేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి మనం నానబెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి బాగా చక్కగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్నాక ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ లేదా మందపాటిది ఏదైనా ప్యాన్ పెట్టుకోవచ్చండి, లేదంటే కుక్కర్ అయినా పెట్టుకొని ఈ విధంగా స్టాండ్ పెట్టుకొని మూత పెట్టేసి ఒక 5-6 నిమిషాలు లో ఫ్లేమ్లో ప్రీ హీట్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సింగ్ బౌల్ మీద ఒక జల్లెడ పెట్టుకొని ఇందులోకి ఒక కప్పు మైదా పిండి, ఒక టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్, ఒక half table spoon baking soda, ఒక half table spoon cinnamon powder వేసుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా జల్లించుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా జల్లించుకున్నాక ఇప్పుడు దీన్ని ఒకే డైరెక్షన్లో కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇది బాగా మిక్స్ అయింది. ఇప్పుడు ఈ బ్యాటర్ని మనం కేక్ టిన్లో వేసేసుకుందాం. చూడండి, ఈ విధంగా కేక్ టిన్లో వేసుకున్నాక ఇప్పుడు డ్రై ఫ్రూట్తో మనం బాగా దీన్ని గార్నిష్ చేసుకుందాం. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్తో దీన్ని గార్నిష్ చేసుకోవచ్చండి. నేనైతే బ్లాక్ రైసిన్స్, బాదం, టూటీ ఫ్రూటీ, కాజుతో గార్నిష్ చేసుకుంటున్నాను. ఈ విధంగా గార్నిష్ చేసుకున్నాక ఒకసారి బాగా ట్యాప్ చేసుకోవాలి. ఈ విధంగా ట్యాప్ చేసుకున్నాక ఇప్పుడు మన ప్యాన్ కూడా చూడండి చక్కగా హీట్ అయింది. ఇప్పుడు ఈ బేకింగ్ ట్రేని ఇందులోకి పెట్టేసుకుందాం. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు పైన కొద్దిగా వెయిట్ పెట్టుకోవాలండి, చక్కగా బేక్ అవుతుంది ఈ విధంగా వెయిట్ పెట్టడం వల్ల మన కేక్ అనేది. ఇప్పుడు దీన్ని మీడియం ఫ్లేమ్లో ఒక 40 నుంచి 45 మినిట్స్ వరకు బేక్ చేసుకోవాలి. 45 మినిట్స్ తర్వాత చూడండి మన కేక్ అనేది చక్కగా బేక్ అయింది. బేక్ అయిందో లేదో చూడడానికి ఒక టూత్ పిక్తో ఈ విధంగా గుచ్చి చూడాలండి. చూడండి, టూత్ పిక్ అనేది క్లీన్గా వచ్చింది. ఒకవేళ మీకు తడిగా వస్తే ఇంకొక 10 నిమిషాలు బేక్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని చల్లార్చుకోవాలి బాగా. చూడండి, ఇది బాగా చల్లారిందండి. ఇప్పుడు బటర్ పేపర్ని తీసేసుకుందాం. చూడండి, ఎంతో టేస్టీగా, స్పంజీగా, సాఫ్ట్గా ఉండే మన ప్లమ్ కేక్ అనేది చక్కగా బేక్ అయింది అండి. చాలా సాఫ్ట్గా వచ్చిందండి. చూడండి, చాలా కలర్ఫుల్గా, చాలా సాఫ్ట్గా, చాలా స్పంజీగా వచ్చింది. చూడండి ఎంత స్పంజీగా వచ్చిందో, ఎంత సాఫ్ట్గా కూడా ఉందో చూడండి. లోపల నుంచి కూడా చూడండి ఎంత పర్ఫెక్ట్గా బేక్ అయిందో. ఇది తినడానికి కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్ అండ్ ఈజీ రెసిపీ కూడా. మీరు కూడా తప్పకుండా ఈ విధంగా ఈ ప్లమ్ కేక్ని ట్రై చేసి చూడండి. మీకు ఈ ప్లమ్ కేక్ రెసిపీ ఎలా అనిపించిందో నాకు తప్పకుండా కామెంట్లో తెలియచేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.